ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబా గారు ఒక చక్కని సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మా, మహా అద్భుతమైన రోజు తల్లి. ఈరోజు అంటే అమావాస్య, అస్సలు వదులుకోవద్దు. నీ దగ్గర ఐదు రూపాయల బిళ్ళ ఉంటే ఒక్కసారి ఇలా చేసి చూడు, అక్షరాల ఐదు లక్షల సొమ్ము అనేది నీకు తప్పకుండా అందుతుంది. వెయ్యి ఏనుగుల బలం అనేది నీకు వస్తుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మన బాబా గారు మనకి అందించాలి అని అనుకుంటున్నారండి. మరి వినే ముందు ఎవరైతే బాబా గారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియో చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ కింద కామెంట్స్లో చెప్పండి ఓం సాయిరామ్ అని. బిడ్డా, ఎప్పుడైనా కానీ నా గురువారం కోసం నువ్వు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటావు. ఈ గురువారం రోజు ఒక పండగ జరుపుకుంటావు. నీ యొక్క బాధలను సంతోషాలను నాకు చెప్పి బాధతో ఉన్నప్పుడు కన్నీటితో నా పాదాల మీద పడి, బాబా నేను ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నాను, నాకు ఇకనన్నా సమస్యలన్నీ తీర్చు బాబా అని కదా చాలా ఆర్తితో అడుగుతున్నావు. అంటే బిడ్డ, ప్రతి ఒక్క సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. వచ్చిన సమస్యలు అనేవి ఎలా తీరుతాయి అనే ఆందోళనతోనే నీ యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. కనుక ఇక నుంచి అయినా కానీ నీకున్న సమస్యలకు ఆందోళన చెందకుండా వాటిని ఎలా పరిష్కరించాలో దాని గురించి మాత్రమే ఆలోచించే ప్రయత్నం చేయి బిడ్డా. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది బాబా? మాటలు అందరూ కూడా చెప్తారు, కానీ బాధలు పడేవారికే తెలుస్తుంది. నాకున్న కష్టాలతో ఎంత సతమతం అయిపోతున్నానో నీకు తెలిసింది కదా బాబా. నీకు తెలియనిది ఏమైనా ఉన్నాయా బాబా చెప్పు. కానీ ఓదార్చడానికే మీరు చెప్పే ప్రతి మాట కూడా ఉంటుంది. మీరు ఎంత తేలికగా మాటను చేస్తారో ఈ కష్టాలు నా నుంచి దూరం అవ్వటం అనేది అంత తేలికైన పని మాత్రం కాదు బాబా.
అని చెప్పి నీ మనసులో ఇప్పుడు ప్రశ్నలు అనేవి తలెత్తుతున్నాయి. అయితే నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా జవాబు ఇస్తాను. ఐదు రూపాయల బిళ్ళతో నువ్వు చేయాల్సిన పని చెప్తాను. వాటికంటే ముందు అసలు సమస్య అనేది ఎలా మొదలవుతున్నదో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తన చదువునంతా కూడా పూర్తి చేసుకుని ఉద్యోగం వెతుకులాటలో ఉంటుంది. వారిది చాలా పేద కుటుంబం. అమ్మకి నాన్నకి ఇద్దరికీ కూడా అనారోగ్య సమస్యలు అనేవి ఉన్నాయి. వారు ఏ పని చేయలేరు. ఇంకా ఉన్న చెల్లి చాలా చిన్నది. తను స్కూల్కి వెళ్ళే పిల్ల కాక భారం బరువు అన్నీ కూడా ఆ కుటుంబానికి సంబంధించి ఈ అమ్మాయి మీదే పడుతుందన్నమాట. అయితే ఆ అమ్మాయికి ఏదైనా ఉద్యోగం వస్తే ఆ వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని ఈదుదామన్న ఉద్దేశంతో ప్రతిరోజు పాపం ఎంతో కష్టపడి ఉద్యోగం కోసం వెళ్తుంది. కానీ ఏ కళ తీరక వెనక్కి తిరిగి వచ్చి నిరాశ చెందుతూ ఉంటుంది. పూటకి గడవటం కూడా కష్టమైపోతుంది. చాలా బాధలతో ఉంటారు. చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇక ఒకరోజు ఎలాగైనా ఈరోజు కానీ నాకు ఉద్యోగం రావాలి అని చెప్పి గట్టిగా సంకల్పం చేసుకుని ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇంటర్వ్యూలో కూర్చుంటుంది. ఎదురుగా ఒక ఇంటర్వ్యూ చేసే సార్ ఉంటారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఈ అమ్మాయి టకటకమని సమాధానం చెప్తుంది. చివరికి ఆయన అపాయింట్మెంట్ ఆర్డర్ పక్కన పెట్టి, అమ్మా, నేను అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా నువ్వు సమాధానం చెప్పావు. వందకి వంద శాతం ఉద్యోగం అర్హురాలివే. కానీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే ముందు, అంటే ఈ యొక్క లెటర్ నువ్వు తీసుకునే ముందు నీకు ఒక చిన్న పరీక్ష మేము పెట్టాల్సి ఉంటుంది. అదిగో దూరాన కనిపిస్తుంది కదా ఒక ఇనుప పెట్ట. ఈ పెట్టెని నువ్వు కనీసం ఒక ఒకటి లేదా రెండు అంగుళాలైనా కానీ జరిపిన తర్వాత ఈ లెటర్ని తీసుకొని వెళ్ళి రేపటి నుంచి నువ్వు ఉద్యోగంలో జాయిన్ అవ్వు అని చెప్పి చెప్తారనమాట. ఈ అమ్మాయి మనసులో మాత్రం ఏదో అనుమానం అడిగేస్తుంది. సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఈ ఇనుప పెట్టెను జరపటం ఏంటి? దానికి నాకు వచ్చే ఉద్యోగానికి సంబంధం ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఖచ్చితంగా సంబంధం ఉంది. నీకు ఉద్యోగం రావాలి అంటే ఈ ఇనుప పెట్టెని అని చెప్పి అంటారు సార్. అప్పుడు ఆ అమ్మాయి ఇక వేరే గత్యంతరం లేక ఎందుకంటే ఉద్యోగం చాలా అంటే చాలా ముఖ్యం. వాళ్ళ కుటుంబం కోసం ఆ అమ్మాయి ఉద్యోగం చేసే తీరాలి. దగ్గరికి వెళ్తుంది. ఆ ఇనుప పెట్టెకి ఒక పెద్ద తాడు అనేది కట్టి ఉంటుంది. ఆ తాడుకు పట్టుకొని లాగే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క ఇనుప పెట్ట బరువు అనేది చాలా ఎక్కువ అన్నమాట. కొన్ని టన్నుల బరువు ఉంటుంది. కానీ ఆ అమ్మాయి రెండు అంగుళాలైనా కూడా కనీసం దాన్ని పక్కకి ఒక ఇంచు కూడా జరపలేకపోతుంది. ఇక దాన్ని లాగి లాగి ఆ అమ్మాయికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అప్పుడు ఆ సార్తో ఆ అమ్మాయి ఇలా చెప్తుంది, సార్ మీరు నన్ను ఈ పెట్టెను లాగమని కంటే కూడా అమ్మ నీకు ఉద్యోగం ఇప్పుడు ఇవ్వటం మాకు కష్టం, లేదు ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో అమ్మా అని చెప్పున్నా బాగుండు. మీరు చెప్పినట్లయితే ఎలాగైనా కానీ బాధపడి సంతోషంతోనో వెళ్ళిపోయేదాన్ని. కానీ అందరూ ఎగతాళి చేస్తున్నారు ఈ పెట్టెని లాగడాన్ని చూసి. అదిగదిగో అక్కడ చూశారు కదా, వారైతే ఏకంగా పళ్ళని బయట పెట్టి నవ్వుతున్నారు. ఇంత అవమానం చేయటం అవసరమా సార్ అని చెప్పి అంటుంది. ఇక నాకు ఏ అపాయింట్మెంట్ లెటరు వద్దు, నాకు ఏ ఉద్యోగం వద్దు అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతామని అనుకుంటుంది. ఇక ఆ అమ్మాయి తన యొక్క కుటుంబాన్ని ఎలాగైనా కానీ రక్షించుకుందామని ఉద్యోగం కోసం వచ్చింది. ఎన్నో నెలల నుంచి ప్రయత్నం చేస్తుంది. కానీ తన ఫలితాలన్నీ కూడా అంటే తనకి ఎంత కష్టపడినా తను చేసే పనులన్నీ కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. ఇక చావు ఒక్కటి పరిష్కారం అనుకుంటుంది. ఏకంగా సరాసరి ఆఫీస్ నుంచి ఒక నది దగ్గరికి వెళ్ళి అక్కడ దూకుదామని చెప్పి ఒక ఎత్తైన బ్రిడ్జి ఎక్కి ఆడ నుంచి నుంచొని ముందుకు దూకబోతుంది. దూకపోయే సమయానికి ఏదో ఒక చెయ్యి ఆ అమ్మాయిని పట్టుకొని వెనక్కి లాగేసింది. వెనక్కి తిరిగి చూస్తే ఇంటర్వ్యూ చేసిన సార్ ఆ అమ్మాయి వెనకాలే ఉన్నారన్నమాట. ఏంటి సార్ మీరు నా వెనకాలే ఉండి నా చేయి పట్టుకొని లాగారు అని చెప్పి ప్రశ్నించి అప్పుడు ఆ సార్ ఏమని చెప్తారంటే, అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వచ్చావు, అలాంటి నిర్ణయం ఏదో తీసుకుంటావు అని చెప్పి క్షణంలోనే అనుమానం వచ్చింది. కనుక నేను నీ వెనక ఫాలో అయ్యాను. నువ్వు నేను చెప్పిన ప్రకారం చావడానికే వచ్చావు. అయితే నేను నిన్ను ఏమని అడిగాను? ఆ ఇనుప పెట్టెని పక్కకి కదల్చమని అడిగాను. అలా కదల్చమని అడిగినప్పుడు నువ్వు ఎంత సమయాన్నైనా తీసుకో, అవసరమైతే ఆలోచించుకొని నీ మెదడుకు ఇంకాస్త పదును పెట్టి శక్తిని కూడా వదులుకొని నీ యొక్క శక్తిని పెంచుకొని అవసరమైతే నీ చేతులకు శక్తిని మరి కాస్త పెంచుకొని ఆ ఇనుప పెట్టెని లాగమని అడిగాను. దానికోసం నీకు ఒక రోజులో కూడా సమయాన్నిచ్చాను. అంటే ఆ యొక్క సార్ ముందుగానే చెప్తారన్నమాట, నువ్వు వెంటనే ఏమీ లాగనవసరం లేదు, ఒక రోజు రెండు రోజులు సమయాన్ని తీసుకొని దాన్ని రెండు అంగుళాలు జరిపితే చాలు, దానికోసం నువ్వు ఎటువంటి సహాయాన్నైనా కానీ నీ చేతులకి నీ మెదడుకు నువ్వు అని చెప్పి ముందుగానే చెప్తారు. ఆ మాటల్లో ఉండే ఆంతర్యాన్ని అర్థం చేసుకోలేకపోయింది. అయితే ఇప్పుడు ఆమె దగ్గర వీరిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ సార్ చెప్తారు, అమ్మా నువ్వు కుటుంబం కోసం ఉద్యోగం చేయటానికి వచ్చావు, అది చాలా బాగా నచ్చింది. నీ యొక్క బలం ఎవరు, నీ కుటుంబం. నేను ఒక్కరోజు నీ యొక్క బలాన్ని పెంచుకొని నీ యొక్క బలాన్ని కూడా కట్టుకొని ఆ ఇనుప పెట్టెని లాగమని చెప్పాను. అప్పుడు ఆ ఏ యొక్క శక్తిని పెంచుకొని బలాన్ని కూడా వదులుకొని అని చెప్పినప్పుడు నీవు వెంటనే ఫోన్ చేసి మీ అమ్మకి మీ నాన్నకి ఈ విషయాన్ని చెప్పి ఆఫీస్కి రమ్మని చెప్పినట్లయితే నీతో పాటు నీ చెల్లి, అమ్మ, నాన్న ఈ విషయాన్ని గ్రహించి నలుగురి యొక్క శక్తి అనేది ఆ బాక్స్కు తోడైతే ఆ బాక్స్ జరిగేది కదా చెప్పు. లేకుంటే వాళ్ళ సహాయం నాకు వద్దు అనుకుంటే కనుక, వాళ్ళు చేయలేదు అని చెప్పి అనుకుంటే కనుక నీ యొక్క స్నేహితులు ఉంటారు కదా, లేదా నీ యొక్క బంధువులు ఉంటారు కదా, వారు ఏం చెప్తారా అని చెప్పి వారి సలహా తీసుకొని వీలైతే వారిని ఇక్కడికి రప్పించుకొని వారి సహాయంతోనైనా కానీ ఆ పెట్టెని కదపవచ్చు కదా బిడ్డ. ఈ యొక్క ప్రపంచంలో అందరికంటే కూడా ధనికులు ఎవరో నీకు తెలుసు కదా. వారు నిమిషానికి గుర్తు చేసుకో బాగా, నిమిషానికి వారి యొక్క ఆదాయం ఎంతో తెలుసా? పదిహేడు లక్షలకు చిల్లరే ఉంటుంది. అంటే కేవలం ఆ యొక్క వ్యక్తి మాత్రమే. ఇప్పుడు బిల్ గేట్స్ లాంటి వాళ్ళని చూసుకుంటే ఆ వ్యక్తి మాత్రమే నిమిషానికి పదిహేను నుంచి పదిహేడు లక్షల సంపాదించటం లేదు. ఆ వ్యక్తి సైన్యమే ఉంటుంది. కొన్ని వందల మంది పదిహేడు లక్షల కోసం కష్టపడుతూ ఉంటారు. అతని కింద జీతం ఇచ్చి ఎంతో మందిని పెట్టుకుని వారందరి సహాయాన్ని తీసుకొని ఇవాల్టి రోజున ఆయన ధనాన్ని సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఒక స్కూల్ తీసుకున్నట్లయితే ఒక్కరోజు ఒక స్కూల్ ఒకటే ప్రిన్సిపల్ ఉంటాడు. కానీ ఆయన వెనకాల టీచర్స్ ఉంటారు, సర్స్ ఉంటారు.
ఆయాలు ఉంటారు, ప్యూన్స్ ఉంటారు, అటెండర్స్ ఉంటారు. ఇలా ఎంతో మందిని ఒక సైన్యాన్ని ఏర్పరచుకొని వారు స్కూల్ని అయితే రన్ చేస్తున్నారు. అదేవిధంగా నీవు ఇప్పుడు ఒక మేనేజర్ పోస్టుకు నువ్వు అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు నీ కింద ఒక నాలుగు నాలుగు వందల మంది ఉంటారు. అంటే నీ యొక్క తెలివితేటలను, నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క ఐడియాలను అన్నింటినీ కూడా నాలుగు వందల మందితో నువ్వు పంచుకొని పని చేసేటప్పుడు మాత్రమే మన యొక్క ఆఫీస్ ఏదైతే ఉందో అది సక్సెస్లో ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా బలం, బలగం అనేది ఖచ్చితంగా అవసరం అవుతాయి. నీవు నీ కింద నాలుగు వందల మందిని నేను నీకు ఈరోజు ఇస్తున్నాను, రేపటి నుంచి సంతోషంగా ఆఫీస్కి రా, ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ అని చెప్పి ఆ అమ్మాయి చేతిలో అపాయింట్మెంట్ ఆర్డర్ పెట్టేసి వెళ్ళిపోతాడు. అయితే ఈ కథ ద్వారా బాబా గారు మనకి చెప్పాలి అనుకుంటున్నది ఏమిటి అంటే, బిడ్డ, చెప్పుకోవటానికి నేను ఒకడినే, నాకు ఎవరూ అవసరం లేదు అని చెప్పి నీ మనసులో నువ్వు అనుకోవచ్చు. కానీ నీతో పరిచయమైన ప్రతి వ్యక్తిని కూడా నువ్వు బలంగా మార్చుకోగలిగితే, అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నీ యొక్క బలంగా పెంచుకోగలిగితే వారందరి ఒక సైన్యంగా ఏర్పడి నీవు ఒక మంచి స్థాయిలో ఉండేలా నీకు సహాయపడతారు. ఎవరితో కూడా చీటికి మాటికి కోవటం, మాటికి మాటికి ఎదురు చెప్పటం, ఇటువంటివన్నీ కూడా ఇప్పటి రోజులో మంచిది కాదు. ఒంటరిగా ఉండటం చాలా కష్టమైన విషయం తల్లి. కనుక ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి నీతో పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా నువ్వు బలంగా మార్చుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ వెనక ఒక సైన్యం ఉంటుంది. ఈ సైన్యం నిన్ను కష్టంలో, సంతోషంలో, ఆపదలో ఆదుకుంటుంది. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ నీకు తోడుంటారు. బాధలో ఉన్నప్పుడు అందరితో కొందరైనా నీకు తోడుంటారు అని చెప్పి గుర్తుపెట్టుకో. బాబాగారు మనకి ఈ సందేశాన్ని పంపించారు. తల్లి, ఇక ఐదు రూపాయల విషయానికి వస్తే నీవు ఈరోజు అంటే కేవలం ఈరోజు మాత్రమే కాదు, ఏ గురువారం అయినా కానీ ఒక గురువారం రోజు నా పాదాల దగ్గర నువ్వు ఐదు రూపాయల బిళ్ళను ఉంచి నీ మనసులో మాటని సంకల్పం చేసుకో.
ధనం రావాలా, లేదా నీ భర్త మారాలా, లేదా నీ ఇంట్లో లేదా నీకు ఉన్న ఆరోగ్యంలో ఉండే మార్పులు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి ఏవైనా ఉంటే అవన్నీ సర్దుకుని నువ్వు ఆరోగ్యంగా మారాలి అన్నా కానీ, లేదా నీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగోవాలి అన్నా కానీ, లేదా ఎవరికైనా అప్పు ఇచ్చి వారు తిరిగి ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యలు నీకు ఉన్నా కానీ ఆ సమస్యలన్నింటికీ కూడా ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్ అనేది పరిష్కారం ఇస్తుంది బిడ్డ. నా పాదాల దగ్గర ఈ ఐదు రూపాయల బిళ్ళను ఉంచి ఈ ఐదు రూపాయల బిళ్ళను తాకుతూ సంకల్పాన్ని చేసుకొని ఏదన్నా ఒక గురువారం రోజు మళ్ళీ అదే ఐదు రూపాయల బిళ్ళను తీసుకొని నువ్వు కనుక హుండీలో వేసి నీ యొక్క సంకల్పాన్ని నా పాదాల ముందు దేవాలయంలో చెప్పుకుంటే కనుక నీ యొక్క సంకల్పం, కోరిక ఏదైనా కానీ, దేనికి సంబంధించినదైనా కానీ, అది డబ్బుకు సంబంధించి అయినా కానీ ఖచ్చితంగా నెరవేరేలా నేను చూసుకుంటాను బిడ్డ. ఇన్ని కోట్ల జనాభాలో ఈ సందేశం నీ చెవిన పడింది అంటే కనుక తప్పకుండా నా ఆశీర్వాదం అనేది నీ వెన్నంటే ఉంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలమ్మా. కనుకనే ఒకసారి నువ్వు ఐదు రూపాయల బిళ్ళతో నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నా పాదాలను తాకుతూ నమస్కరించుకొని మళ్ళా వచ్చే గురువారం రోజు నువ్వు అదే ఐదు రూపాయలను దేవాలయంలో నా హుండీలో వేసుకుంటే కనుక ఖచ్చితంగా నీ యొక్క సంకల్పం అనేది తీరేలా నేను చూసుకుంటాను బిడ్డ. నీకు ఐదు లక్షల ధనం కావాలి అన్నా కానీ అందేలా చూస్తాను. కనుక ఈరోజే నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకునే ప్రయత్నం చెయ్యి. నీ యొక్క సంకల్పం ఎంత బలమైనదైనా కానీ నీ యొక్క సంకల్పాన్ని తీర్చే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను బిడ్డ. నన్ను నమ్మి ఈ చిన్న పని చేశావు అంటే కనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వచ్చేలా చూస్తాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఈ కథ ద్వారా వెయ్యి ఏనుగల బలాన్ని అందించేలా ఒక మంచి మాటను చెప్పారు. మనకున్న సమస్యకు పరిష్కారాలని కూడా చెప్పారు. నిజంగా బాబాగారి యొక్క సందేశాన్ని మనం వింటున్నాము అంటే మనం చాలా అదృష్టవంతులం అని చెప్పి అనుకోవాల్సిందే కదా. మరి ఈ సందేశం అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి నా ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కమెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మంచి మంచి సందేశాలతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.